హాయ్ గాయ్స్, చూడండి ఇది ఎంత బాగా ప్రాపర్లీ వర్క్ అవుతుందంటే సూపర్ అమేజింగ్ అన్నమాట. అయితే ఇది grass cutter ఎక్స్ట్రాడినరీ అన్నమాట. మాకైతే చాలా బాగా నచ్చింది. మీకు కూడా కావాలంటే ఈ వీడియో పూర్తిగా చూడండి. Hello hi guys, welcome back to our YouTube channel.
finger అవుతుంది.
అయితే మా ఇంటి చుట్టుపక్కల గడ్డి బాగా పెరిగిపోయింది, దోమలు ఎక్కువైనాయి అని చెప్పి అమెజాన్లో యూట్యూబ్లో చూసి అమెజాన్లో బుక్ చేసుకున్నాం.
రిటర్న్ పెట్టాను మళ్ళీ. ఎంత వారంటీయా?
అదే అండి grass cutter, బ్యాటరీతో ఛార్జింగ్తో నడుస్తుంది అన్నమాట. రైట్, అదే ఇప్పుడు unboxing చేస్తున్నాం, ఓపెన్ చేస్తున్నాం. చూడండి అందరూ, చాలా యూజ్ఫుల్ వీడియో అందరికీ, ప్రతి ఒక్కరికి ఇది అవసరమే, దీని అవసరం చాలా ఉంటుంది.
ఏమేమి వచ్చింది? బ్యాటరీయా? ఒక బ్యాటరీ వచ్చింది.
ఎస్, దీంట్లో ఒక బ్యాటరీ వచ్చింది.
రైట్, ఇవన్నీ అయితే ఇవన్నీ ఏం చేద్దామంటే ఛార్జింగ్ పెట్టినాక ఇవన్నీ ఫిట్ చేద్దాం.
యాక్చువల్లీ అమెజాన్ మమ్మల్ని చాలా మోసం చేసింది అన్నమాట.
ఫిట్ చేసి అప్పుడు చూపెడదాం ఎట్లుంటుంది ట్రయల్ అనేది.
ఎందుకంటే రెండు బ్యాటరీలు వస్తాయని చెప్పి అందులో రాసింది, కానీ తీరా చూస్తే ఇక్కడ మాకు వచ్చింది మాత్రం ఒక్కటే బ్యాటరీ. సో అమెజాన్ మమ్మల్ని ఫ్రాడ్ చేసింది.
ఇప్పుడు ఏం పెట్టకు, ఇక డైరెక్ట్ మనం ఏం చేద్దామంటే
ఎనీవే, ఇప్పుడు బయటకు తీసినాం కదా ఆ స్టిక్, అదే మెయిన్ అన్నమాట.
ఓకే వీల్, రైట్, ఇది అడాప్టర్, ఛార్జింగ్ అడాప్టర్.
దాంతో పాటు ఇంకేమొచ్చినాయి, 2 వీల్స్ వచ్చినాయి, అలాగే ఒక ఛార్జింగ్ అడాప్టర్ వచ్చింది.
ఇది వీల్ కోసం, ఇది హ్యాండ్లింగ్.
నెక్స్ట్ ఏమొచ్చింది, హ్యాండిల్ ఇచ్చిళ్ళు, అలాగే బ్లేడ్ ఇచ్చిళ్ళు.
రైట్, రైట్,
రైట్, చూసిల్లు కదా, ఇది బ్లేడ్ అన్నమాట.
ఇందులో కూడా ఒక స్క్రూ డ్రైవర్ ఇచ్చారు కదా.
ఇవి కూడా వాటికి సంబంధించిన కొన్ని వాచర్స్ అవి ఉన్నాయి. ఇందులో ఎల్లంకి ఉన్నది.
ఇది మనదేనా?
రైట్,
అందులో ఇచ్చారు కూడా. ఓకే,
ఇది అసలు
ఇది హ్యాండిల్.
గాయ్స్ ఫైనల్లీ ఇది unboxing. ఇప్పుడు దీన్ని ఎలా ప్రాపర్లీ ఫిక్స్ చేసుకోవాలి, ఎలా యూజ్ చేయాలి చూద్దాం. రైట్, ఇది మెయిన్ స్టిక్ అన్నమాట. అన్నీ దీంతోనే వర్క్ అవుతాయి.
ఓకే, అది పెంచుకోవచ్చు ఎంత అంటే అంత.
దీనికే వీల్స్, బ్లేడ్స్ అన్నీ ఫిక్స్ చేయాలి.
grass cutter బ్యాటరీ కదా.
అవి ఎలా ఫిక్స్ చేసుకోవాలో చూద్దాం.
ఎన్ని వోల్ట్స్?
ఇప్పుడు ప్రస్తుతానికైతే మనం బ్యాటరీ ఫిక్స్ చేస్తున్నాం అన్నమాట.
121 వాట్సా? 21 వోల్టేజ్ బ్యాటరీ. ఎన్ని గంటలు వస్తుందన్న?
చూడండి, బ్యాటరీ 21 వాట్స్ కాదు, వోల్టేజ్ బ్యాటరీ అన్నమాట.
2 అవర్సా? ఎల్లంకి కదా అది.
రైట్, ఇది 2 to 3 అవర్స్ వస్తుంది.
యూస్ఫుల్, దానికోసం కావాల్సినవి అన్నీ ఇచ్చేసిల్లు. right, ఇల్లంకి యూజ్ చేసి అక్కడ ఉన్న చిన్న స్క్రూని తీసేయాలి, తీసేసి ఇది ఫిట్ చేయాలన్నమాట.
ఒక్కసారి ఛార్జింగ్ పెడితే 1 or 2 అవర్స్ పడుతుంది ఛార్జింగ్ టైం.
ఈ స్క్రూ ఇందులో పెట్టి ఫిట్ చేయాలి.
రావడం మాత్రం 2-3 అవర్స్ వస్తుంది వర్కింగ్. మనం వర్క్ చేసిన దాన్ని బట్టి ఉంటుంది. ఖచ్చితంగా అయితే 2 అవర్స్ వస్తుంది అని చెప్పొచ్చు. ఇప్పుడు చూడండి ఎలా ఫిక్స్ చేస్తున్నామో. రైట్, ఇప్పుడు ఇది పెట్టినాం కదా ప్లాస్టిక్ ఒకటి బ్లాక్ది. ఇది ఏంటిది అంటే మనం ఇలా మిషన్ని ఇలా రన్ చేస్తూ ఉంటే గ్రాస్ కట్టర్ని మనకి గడ్డి కింద ఉన్న రాళ్ళు అవి తగిలి వచ్చి మనకి తగలకుండా మన పైన పడకుండా అది మన సేఫ్టీ గార్డ్ అన్నమాట మన కోసం అది.
చక్రం అన్నమాట, గ్రాస్ కట్ చేయడానికి చక్రం.
అలాగే ఇంకా ఏం ఇప్పుడు బ్లేడ్ ఫిక్స్ చేస్తున్నాం.
చక్రం లెక్కనే ఉంది చేస్తాను.
ఈ రౌండ్ బ్లేడ్ చూడండి. రైట్, ఆ బ్లేడ్ పెట్టే ముందు ఒకసారి చూడండి ప్రాపర్లీ ఎలా సెట్ చేయాలి, దేని తర్వాత ఏం పెట్టాలి అని చెప్పి ఇలా ప్రతి ఒక్కటి ఇన్ డీటెయిల్డ్గా కనపడుతూ ఉంటుంది.
నెక్స్ట్ చక్రం పెట్టేయాలన్నమాట. వాచ్ చేసుకోవడం. ఇంకా
చూసి ఫిక్స్ చేసుకోర్రి. అలాగే ఇంకా దీని తర్వాత ఇప్పుడు ఇది ఫిక్స్ చేస్తున్నాం కదా, ఇది ఓ పెద్ద ఇదేంటంటే బ్లేడ్కి సేఫ్టీ అన్నమాట. బ్లేడ్కి సేఫ్టీ, ఏం తగిలి వేరే రాళ్ళు అవి ముందు తగిలి అలాంటివి తగిలి ఆ బ్లేడ్ ఖరాబ్ కాకుండా ఇచ్చిల్లన్నమాట.
రౌండ్ టైట్ చేద్దాం. ఇలా బయట ఇది రౌండ్ ఇట్లా అంటే లోపల టైట్ అవుతుందేమో.
యాక్చువల్లీ బ్లేడ్కి సంబంధించిన అది ఒక గార్డ్ అన్నమాట.
రౌండ్
రైట్, అలాగే మనకు కూడా చూసి చూడక కాల్లో ఎల్లో పెడితే అలా కట్ అవ్వకుండా యూజ్ఫుల్ అన్నమాట. అది యాక్చువల్లీ అదే మమ్మల్ని మోసం చేసింది. ఎలా అంటే ఇలాగే తీసుకెళ్ళి మేము అక్కడ గడ్డి కట్ చేయడానికని వెళ్ళినాం.
గ్లాస్ కట్ ఇది దేనికోసం అనేది కట్ చిన్న గ్లాస్
వెళ్తే ఏమైందంటే అది ఇలా కిందికి పెట్టి ఉండడం వల్ల ఆ బ్లేడ్కు ముందున్న పైనున్న బ్లేడ్కు ముందు భాగంలో ముందు పైన ఉన్నది కదా ఈ పుల్ల లాంటిది ఒకటి స్టీల్ది, అంటే బ్లేడ్ గార్డ్, బ్లేడ్ సేఫ్టీ, అంటే మనకు కూడా సేఫ్టీయే.
అదేలా ఫిట్ చేసుకోవడం ఉంది. ఓకే, ఫిట్ చేసుకోవడం సేమ్. రైట్, ఇవి పెట్టి చెట్ల కొమ్మలు లాంటివి కట్ చేసుకోవాలి. ఇది చెట్ల కొమ్మలు కట్ చేసుకోవచ్చు అన్నమాట. చెట్ల కొమ్మలని కాదు, ఇక్కడ కింద గ్రాస్ కోసమే. ఇవేమో కొమ్మలు కట్ చేయడానికి ఇవి ఈ బ్లేడ్స్ ఇవి. అవునా, ఇది గ్రాస్ కట్ చేయడానికి ఇది ఇచ్చి ఫిట్ చేసుకోవాలి ఫ్రేమ్తో.
ఇప్పుడు ఇక్కడ చూసిల్లు కదా, ఇవి అండి యాక్చువల్లీ సింగిల్ బ్లేడ్స్ అవి.
ఇదేమో కొమ్మలు కట్ చేసుకోవడానికి అన్నమాట, చెట్ల చూద్దాం ఫైనల్లీ.
ఇప్పుడు ఒక పెద్ద స్టోరీ ఉంటుంది, అసలు ఎక్స్పీరియన్స్ లేకుంటే ఇట్లే ఉంటుంది నాకు తెలిసి ఎవరికైనా. పూర్తిగా చూడండి, మీకే అర్థమవుతుంది.
అది హ్యాండిల్ అంటే మనం కట్ చేసి ఎక్కడికక్కడ కట్ చేసి టైట్ చేసుకుంటే సరిపోతుంది.
ఇప్పుడు హ్యాండిల్ కూడా ప్రాపర్లీ ఫిక్స్ చేసేసిళ్ళు. ఓకే గాయ్స్ చూడండి, ఫైనల్లీ ఇగో ఇదే అన్నమాట అవుట్పుట్.
గైస్ ఒకసారి
ఇలా ఉంది మన మిషన్, మన గ్రాస్ కటర్ మిషన్.
ట్రయల్ చేద్దాం, ఎలా వర్క్ అవుతుంది, అసలు వర్తా కాదా అనేది తెలుస్తుంది. ఓకే, ఒకసారి చూడండి.
రైట్ చూడండి, రైట్ ఇప్పుడు దాన్ని ఎలా వర్క్ అవుతుంది అని చెప్పి ప్రాక్టికల్గా మిమ్మల్ని మీకు చూపెట్టడానికి వీడియో తీస్తున్నాం.
రైట్ గైస్ చూడండి ఎలా వర్క్ అవుతుంది అనేది చూద్దాం.
రైట్ గాయ్స్ చూడండి, అది యాక్చువల్లీ ప్రాపర్లీ వర్క్ అవ్వట్లేదు. ఎస్, వర్క్ అవ్వట్లేదు అంటే ఇది పనిచేయట్లేదు, పాడైపోయింది మాకు అని చెప్పి మేము చాలా ఫీల్ అయిపోయినాం.
ఇప్పుడు ఇది రిమూవ్ చేసేయాలి. యాక్చువల్లీ ఇది వర్క్ అవుతలేదు, అంటే తిరుగుతుంది కానీ కట్ చేయడం కొంచెం మన ఫస్ట్ టైం కాబట్టి మనకు కూడా ఎట్లా కట్ చేయాలో అర్థమవుతుంది.
అయితే బ్లేడ్ చేంజ్ చేద్దాం, ఈ బ్లేడ్ పనిచేస్తలేదేమో ఈ రౌండ్ బ్లేడ్ అని చెప్పి ఇప్పుడు ఇంకో సింగిల్ బ్లేడ్కు వచ్చేసినాం అన్నమాట.
చూద్దాం, ఇంకో బ్లేడ్స్ ఇవి ఫిక్స్ చేసి చూద్దాం. ఇవి కట్ చేసి చూద్దాం.
చూడండి ఇది అండి ఆ సింగిల్ బ్లేడ్.
ఫిక్స్ చేసి దీంతో కట్ చేద్దాం.
ఎస్, ఇప్పుడు ఆ సింగిల్ బ్లేడ్ ఫిక్స్ చేస్తాం. ఫిక్స్ చేసి ఎలా రన్ చేస్తామో ఒకసారి చూడండి.
ఒకటి పెడతావా రెండు పెడుతూ ట్రై చేస్తాను, చూద్దాం.
ఒక క్షణం మేమైతే నవ్వుకున్నాం అన్నమాట. ఎందుకు అని అంటే తెలియదు కదా మనకు ఎలా వర్క్ అవుతుంది, ఎలా యూజ్ చేయాలని.
ఇక్కడ ప్రయత్నం.
కానీ కనీసం ఒక మాన్యువల్ గైడ్ అయినా వాడు బెటర్ ఉండే, మాన్యువల్ అది ఉంటుంది కదా గైడ్, అది లేదు.
ఓకే గాయస్ చూస్తున్నారు కదా, ఒక లైన్లో కట్ చేస్తూ వస్తుంది. ఎస్, బాగానే వచ్చింది లైన్. ఇక్కడ చూడండి ఇలా వచ్చింది. ఇలా
చూడండి పర్లేదు, ఇదైతే కట్ చేస్తుంది.
చూడండి ఈ line,
ఒకసారి చూడండి line. Okay super,
it's working properly. Guys చూడండి ప్రాపర్లీ వర్క్ అవుతుంది,
properly work అయింది కదా. ఇప్పుడు ఇక్కడ చూద్దాం, చాలా గడ్డి ఉంది కదా, ఇక్కడ కూడా చూద్దాం. ఇప్పుడు చూడండి ఇక్కడ యాక్చువల్లీ ఇక్కడ బ్లేడ్ పైన బ్లేడ్ గార్డ్ అని చెప్పినా కదా, అది పైకి లేపి కట్ చేస్తే ఈజీగా వర్క్ అవుతుంది, వర్క్ అవుతుంది.
వర్కింగ్ గుడ్. చూడండి ఇటు ఎంత ఉంది గడ్డి, అటు ఎలా కట్ చేసింది.
చూడండి మీకే అర్థమవుతా ఉంటుంది. అది పైకి లేపాలి కట్ చేసే ముందు. మనకు తెలియకుండా మనం అదే కిందికి అలాగే పెట్టి ఆ రౌండ్ బ్లేడ్తో కట్ చేయడం వల్ల ఏమైందంటే మిషనే ఖరాబ్ అయిపోయింది, అసలు పని చేస్తలేదు, ఆ బ్లేడ్ మంచిగా లేదేమో అని చెప్పి అనుకున్నాం కదా.
మళ్ళీ ఆ పక్కనేది, ఆ పక్కన దాని పక్కనే ఇంతకుముందు. రైట్
కానీ చూడండి గాయస్, ఇప్పుడు ఎంత బాగా కట్ చేస్తుంది అంటే చాలా బాగా కట్ చేస్తుంది.
రైట్ గాయస్, ఇలా ఇంతకుముందు గార్డెన్స్లో గడ్డి పెంచుకుంటారు కదా గార్డెన్లలో, అలాంటి గార్డెన్స్లో కట్ చేయడానికి మాత్రం చాలా యూజ్ఫుల్ అన్నమాట.
నాకైతే చాలా బాగా నచ్చింది. మీకు నచ్చిన వాళ్ళు ఎవరైనా సరే అమెజాన్లో, మేమైతే అమెజాన్లో కొనుక్కున్నాం. దీని లింకు లాంటివి మాత్రం ఏం ఇవ్వం, ఎందుకంటే ఇది ప్రమోషన్ కాదు.
నో ప్రాబ్లం, ఇది కూడా కట్ చేస్తాను, కొంచెం జాగ్రత్తగా చూసుకుంటూ కట్ చేస్తే వర్క్ అవుతుంది ఖచ్చితంగా.
ఎందుకు అని అంటే చుట్టుపక్కల గడ్డి పెరుగుతుంది, దోమలు ఎక్కువైతాయి, డెంగ్యూ జ్వరాలు వస్తాయి అని చెప్పి ఉద్దేశంతో కొనుక్కున్నాం కాబట్టి మా అవసరం కొద్దీ.
కొంచెం డౌన్కి అయితే గడ్డి పెద్దగా ఉందా చిన్నగా ఉందా అనే దాన్ని బట్టి ఫిక్స్ చేసుకోవాలి ఫ్రెండ్స్.
సో అందుకే ఇవ్వట్లేదు, మీకు కూడా యూజ్ఫుల్ అని అనుకుంటున్నా.
ఇంతకుముందుకు పైన ఇక్కడ ఫిక్స్ చేసినాం.
ఒక్క ఇంటి చుట్టుపక్కల గడ్డి మాత్రమే కాదు, బాయికాడ, వడ్ల పంటి, ఒరాల పంటి చుట్టుపక్కల, కొట్టం చుట్టుపక్కల, అలా అలా షెడ్ చుట్టుపక్కల, అలా ఎక్కడైనా సరే మనం దీన్ని వాడుకోవచ్చు అన్నమాట.
ఫిక్స్ చేస్తే ఏమైందంటే ఈ బ్లేడ్ మొత్తం నేలను తాక్కుంటూ వెళ్ళింది, రాళ్ళన్నీ లేచినాయి అన్నమాట. ఇప్పుడు కొంచెం వీల్స్ కింద సెట్ చేసుకుంటున్నాం. ఇప్పుడు కింద సెట్ చేస్తే ఏమవుతుందంటే ఖచ్చితంగా 100% వర్క్ అవుతుంది సూపర్గా.
దీనివల్ల చాలా ఉపయోగాలు ఉన్నాయి.
ఎందుకంటే అప్పుడు నేలను తగలదు అన్నమాట, ఈ బ్లేడ్ నేలను తగలదు.
రైట్ గాయస్, ఇప్పుడు ఏం చేసినామంటే మేము ఆ బ్లేడ్ ఉంది కదా, ఆ బ్లేడు నేలకు తగులుతుంది, తగిలి కొంచెం రాళ్ళు కూడా లేస్తున్నాయి.
టైర్లు కొంచెం కిందికి వచ్చినాయి కదా ఇప్పుడు. ఇంతకుముందేమో బ్లేడ్ లెవెల్లోనే ఉండే టైర్లు.
సో వీల్ అడ్జస్ట్మెంట్ చేస్తున్నాం. వీల్ అడ్జస్ట్మెంట్ కోసం 3 స్టెప్స్ ఉన్నాయి అన్నమాట, 3 హోల్స్ ఉన్నాయి.
టోటల్ ఇవి 3 మోడ్స్ ఉన్నాయి. 3 మోడ్స్ అండి, 1 2 3.
ఎస్, అందులో ఇప్పుడు వీల్ అడ్జస్ట్మెంట్ చేసి కొంచెం వీల్స్ కిందికి పెడితే ఏమవుతుందంటే ఆ బ్లేడ్ కొంచెం పైకి వెళ్తుంది, అంటే హైట్ అవుతుంది.
ఈ కింద సైడు, ఇది మిడిల్, ఇది పైన అని చెప్పి 3 మోడ్స్ ఉన్నాయి అన్నమాట. ఆ మోడ్స్ని యూజ్ చేసుకొని గడ్డి హైట్ని బట్టి 100% వర్కౌట్ అయితే చూపెడతా.
అప్పుడు ఏంటంటే బ్లేడు నేలకు తాకడానికి ఆస్కారం ఉండదు, అప్పుడు హైలైట్ పనిచేస్తుంది.
గై చూడండి, ఇప్పుడు రాళ్ళకి తగలట్లేదు, ఖచ్చితంగా గడ్డిని మాత్రమే కట్ చేస్తుంది.
చూడండి ఎంత ఈజీగా వెళ్ళిపోతుందో. ముందట మాత్రం ఆ బ్లేడ్కి సంబంధించిన ఒక గాడు, అది స్టీల్ లాంటిది ఉంది అని చెప్పినా కదా, అది పైకి లేపి అలా కట్ చేయాలి. మేమే అసలు ఓకే ఫైనల్లీ ఇది గాయస్ ఎంత బాగా ప్రాపర్లీ వర్క్ అవుతుందంటే సూపర్ వర్త్ గాయస్. ఇది వర్త్. జస్ట్ దీని కాస్ట్ ఎంత అనుకున్నారు తెలుసా? జస్ట్ 1110 రూపాయలు గాయస్, 1110 రూపాయలు, 1110 రూపీస్ ఓన్లీ. స్లో మోషన్లో చూడండి, ఆ వావ్, అసలు ఇది అండి వీడ్ కట్టర్, grass cutter చూడండి, వావ్ ఎక్సలెంట్. దయచేసి ప్రతి ఒక్కరికి యూజ్ అవుతుంది, కొనుక్కోండి. చుట్టుపక్కల గడ్డి లాంటిది ఏం లేకుండా, ఇది అసలే వర్షాకాలం కదా, పాములు తేళ్ళు ఇలాంటి విష పురుగులు రావడానికి ఆస్కారం ఉంటుంది. అలాంటిది రావద్దు అని అంటే ఇలాంటి grass cutter ఒకటి కొనుక్కోండి. అంతే, మంచిగా నీట్గా పరిసరాలు శుభ్రంగా ఉంచుకోర్రి. దాని ద్వారా జ్వరాలు, డెంగ్యూ జ్వరాలు, ఎన్నో రకాల వ్యాధులు వస్తున్నాయి దోమల వల్ల. సో అలాంటి వాటి బారిన పడకుండా మీ పిల్లల్ని మిమ్మల్ని మీరు రక్షించుకోండి. అలాగే ఇంకొక విషయం చూడండి గాయస్, ఎంత బ్యూటిఫుల్గా రన్ అవుతుందో. ఇంకొక విషయం ఏంటంటే ఎక్కడ కూడా చుట్టుపక్కల మురుగు కాలువలల్లా, అలాగే ఇండ్లలో, బకెట్లలో, అలాగే గోళాలలో ఖచ్చితంగా వాటర్ ఉంటే కప్పేసుకోండి. లేదంటే అందులో నీరు నిల్వ ఉంచకుండా వాటర్ ఉంటే కింద పడబోసుకోర్రి, అంటే కింద పోయండి. నీరు నిల్వ మాత్రం పెట్టకండి, పెడితే పైన కప్పేయండి. లేకుంటే దోమలు అందులో గుడ్లు పెట్టి వాటి సంతానాన్ని పెంచుకొని మన ఆరోగ్యాన్ని దెబ్బతీస్తాయి. సో అందరూ కేర్ఫుల్గా ఉండండి, బీ అలర్ట్. నచ్చితే మీరు కూడా తీసుకోర్రి. Bye guys.